ప్రకాశం జిల్లా దర్శిలో జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామల మరియు జిల్లా regional coordinator Kamuri Nageswararao, parliament పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ పాల్గొని బాబు షూరిటీ మోసం గ్యారంటీ బుక్ని ఆవిష్కరించి ప్రసంగించారు. అక్కడ మా రిపోర్టర్ సల్మాన్ రాజు అడిగి తెలుసుకోవడం జరుగుతుంది.
నన్ను ఎప్పుడూ గౌరవిస్తూ, సోదరి సమానురాలుగా భావిస్తూ, ఏ డౌట్లున్నా ఎంత ఎన్నిసార్లు ఫోన్ చేసి అన్నా ఇది ఇలా చేయొచ్చా అలా చేయొచ్చా అని అడిగినా కూడా ఓపికగా అన్నిటికీ నాకు సమాధానం ఇస్తూ నన్ను వెన్నుదట్టి ముందుకు నడిపిస్తున్న జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నకి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఇవాళ శివప్రసాద్ రెడ్డి అన్న అంటే ఒక దర్శి వరకే కాదు, మొత్తం ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రతి గడపలోనూ పెద్ద బిడ్డగా ఉండి ప్రతి ఇంటి బాధ్యతను భుజాన వేసుకుని ఈ ప్రకాశం జిల్లాని ముందుకు నడిపిస్తున్నారు శివప్రసాద్ రెడ్డి అన్న. నేను నా చెవితో విన్న మాటలు, శివప్రసాద్ రెడ్డి అన్న అధ్యక్షులుగా వచ్చిన తర్వాత ప్రకాశం జిల్లా ఊపిరి పీల్చుకుంటోంది. తెలిసిందే కదా, అవునా కదా? పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గా ఉన్నప్పటి నుంచి విడిపోయిన తర్వాత మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు దాకా బాబు గారు చేసింది ఏంటండి? మోసం. బాబు షూరిటీ అంటేనే మోసం గ్యారంటీ. అంటే ఈ రోజున ఇంత పెద్ద పుస్తకం ఇచ్చారండి మనకి. ఇగో ఇంత పెద్ద పుస్తకం ఇచ్చారు, వందకి పైగా హామీలు ఉన్నాయి. ఒక్కటి ఒక్కటన్నా చేశారా సవ్యంగా? ఏదో తూతూ మంత్రంగా మమ అనిపించడం తప్ప ఒక్కటన్నా పూర్తిగా చేశారా? తల్లికి వందనం దగ్గర నుంచి తీసుకుందాం పోనీ, తల్లికి వందనమా అది తల్లికి పంగనామా ఆయన పెట్టింది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే నీకు పదిహేను వేలు చెప్పండి అందరూ, మీకు వచ్చు కదా అన్నారు. ఏమైంది మొత్తానికి? తర్వాత దాన్ని తొమ్మిది వేలు చేశారు, తర్వాత ఏడు వేలు చేశారు, తర్వాత మూడు వేలు. ఇప్పుడు అసలు ఇస్తారో ఎవరో కూడా తెలియదు. దీపం అన్నారు, ఏమా దీపం వచ్చిందా? వెలగక ముందే ఆరిపోయింది ఆ దీపం. అదే వెలగక ముందే ఆరిపోయింది ఆ దీపం. ఈ రోజున కూటమి పాలనలో ఇక అప్పుల సంగతి చూసుకుంటే పథకాలు ఇవ్వడానికి అప్పు, వాళ్ళ హామీలు నెరవేర్చుకోవడానికి అప్పు, అమరావతి కోసం అప్పు, అప్పు మీద వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు, అప్పు చేయకపోతే బాగోదని అప్పు, వేరే ప్రతి హామీ ఇస్తూ ఐదేళ్లు కూడా హామీలన్నీ నెరవేరుస్తూ మేము చేసిన అప్పు ఫలానా అయితే దాంట్లో యాభై రెండు శాతం నువ్వు ఇప్పటికే చేసేసావు ఒకటి సంవత్సరం అయ్యేసరికి అని చెప్పి అన్నారు. సో ఇది బాబు గారి పరిస్థితి. పోనీ ఏమయ్యా ఉంటుందా అంటే పబ్లిసిటీ మాత్రం పుష్కలంగా ఉంటుంది, అవునా కాదా?
ఓ పక్క ఆయన పబ్లిసిటీలో బిజీ, అప్పులు చేసుకుంటూ బిజీ. ఇక మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి వద్దాం. పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు, మన పీపీపీ. ఆయన పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇమ్మంటే అబ్బో ఎంత బాగా చెప్తారంటే, ఆయన జిల్లాలో మొన్న ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఈ రోజుకి కూడా ఈ రోజుకి కూడా ఆయన ఒక్క మాట మాట్లాడలేదు. పోనీ సోషల్ మీడియా వేదికగా కూడా స్పందించలేదు ఆయన.
సిగ్గు లేదా అంటున్నారు. మాకు సిగ్గుంది, మాకు సిగ్గుంది. పదకొండు ఎమ్మెల్యేలు గెలిచిన వాడిని నీతి నిజాయితీతో గెలిచాం మేము. మీరు ఈవీఎంలో మోసం చేసి మీరు గెలిచింది, కూటమి ప్రభుత్వం మీరు గెలిచింది. అదే విధంగా ఏంటంటే ఏదైనా విమర్శించడం అది మంచి పద్ధతి కాదు. మీరు ఇప్పటికైనా మానుకోండి, ఒకరి మీద కేసులు పెట్టడం దారుణంగా, ఇటువంటివన్నీ మానుకుంటే బాగుంటుందని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కూడా మా కార్యకర్తల్ని, మా నాయకులు కానీ కార్యకర్తలను కానీ ఎవరు మా వాళ్ళ జోలికి వస్తే మేము ఊరుకునే ప్రసక్తే లేదని కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఒక్కటి గుర్తుంచుకోండి మీరు, బూచేపల్లి కుటుంబం రెండు వేల నాలుగు నుంచి ఎప్పుడు మీ తోడుగా ఉంటుందని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రేపు మనకి ఎలక్షన్లు వస్తాయి. ఏ ఎలక్షన్లు వచ్చినా, జెడ్పీటీసీ ఎలక్షన్లు వచ్చినా, ఎంపీపీ ఎలక్షన్లు వచ్చినా మీరెవరు అందరూ ధైర్యంగా ఉండి మనం ఎలక్షన్ చేసుకోవాలి. వాళ్ళు ఎన్ని ఇబ్బంది పెట్టినా, ఎంత గొడవ చేసినా కూడా మనం బూతుల దగ్గర జాగ్రత్తగా ఉండి మనం ఓట్లు వేసుకునే బాధ్యత మన కార్యకర్తల మీద ఉంది. ఏది ఏమైనా కార్యకర్తలు ఇంపార్టెంట్. ఒక బ్యానర్ కట్టాలంటే కార్యకర్తలు కట్టాలి, ఒక ఫ్లెక్సీ కట్టాలంటే కార్యకర్తలు కట్టాలి, ఒక ఎలక్షన్ లో బూతుల్లో ఉండాలన్నా కార్యకర్తలు ఉండాలి. ఇన్ని వాళ్ళు కష్టపడుతుంటే వాళ్ళని ఎప్పుడు మనం గుండెల్లో పెట్టుకొని చూసుకుందామని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏమీ లేని దానికి నేను ఊరి నుంచి వస్తుంటే బట్లపాలెం దగ్గర కారు మీద కారు మీద ఒక అబ్బాయి కారు పెట్టి లాగి గందరగోళం చేయబోయాడు కారుని. దేనికి చేశారు ఆ అబ్బాయి అసలు? మా మీద పట్టమైంది, మమ్మల్ని పట్టడమేంది? వాళ్ళు పోయి మా మీద మా వాళ్ళ మీద కేసులు పెట్టడం, అన్ని వాళ్ళు చేసే పనులన్నీ.